ఉచితాలు. ఇదే మేము స్కూళ్ళకు వెళుతున్న సమయంలో ఎయిటీస్ నైంటీస్లో ఈ అదేంటది ఇప్పుడు పెట్టారు కదా పథకం పేరు అమ్మఒడి, అలాగే ఇప్పుడు తల్లికి వందనం, ఈ పథకాలు ఏం లేవు మాకు. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు ఎన్నో వస్తున్నాయి. అప్పుడు మాకు ఆ పథకాలు లేవు. ఫ్రాంక్గా చెప్తున్నా, నాకు వేసుకోవడానికి సరైన యూనిఫామ్ కూడా ఉండేది కాదు, చిరిగిపోయిన బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడిని. సో అప్పుడు మాకు ఏ ప్రభుత్వం సహాయక సహకారాలు అందించలా. అప్పుడు actually we are in need of government support. కానీ ఇప్పుడు అవసరం లేకపోయినా కానీ ఈ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని దేశాన్ని ఏం చేద్దామని, అది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎవరైనా సరే, నరేంద్ర మోదీ అయినా, ఏం జరుగుతుంది? మీరు ఉపాధి కల్పించండి, వాళ్ళకి నాలుగు రూపాయలు సంపాదించుకునేలాగా చూడండి అంటే ఉచితాలు ఇస్తాం, అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామని వీళ్ళు, ఫ్రీగా ఇస్తానన్నారుగా ఇవ్వలేదే అని వాళ్ళు, ఏమిటి ఏం చేద్దామనేది? నిజంగా గట్టిగా మాట్లాడితే రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వార్థాల కోసం ఇక్కడ యువతని, కుటుంబాల్ని బలిపశువులను చేస్తున్నారు. నిజంగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తే ఎవడు అడుగుతాడు మీరు ఇచ్చే ఉచితాలు ఎవరికి కావాలి? అరే ఇదే ఆరేడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది పదిహేడు ఆ సంవత్సరాల్లో ఒక ఎనిమిది వేలు పదివేలు నెలసరి ఆదాయం ఉంటే ఆరాంగా కుటుంబం నడిచిపోయేది. ఏడు సంవత్సరాల్లో ఇప్పుడు పాతిక వేలైనా సరిపోవట్లేదే. ఎక్కడొచ్చింది తేడా? ఎవరిలో ఉంది? ఈ పరిపాలన చేస్తున్న నాయకులు వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇస్తున్న ఉచితాలు, ఉచితాల పేరు మీద నిజంగా లబ్ధిదారులకు వెళ్తుందా? లేదు. పది రూపాయలు ఉచితాలు ప్రకటిస్తే అందులో ఎనిమిది రూపాయలు స్కామ్కి గురైపోతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఏమిటి ఆరోగ్యశ్రీ? కార్పొరేట్ హాస్పిటల్కి దోషి పెడతామా? ఇదే ప్రభుత్వ హాస్పిటల్కి నిజంగా కేటాయించి వాటిని అప్గ్రేడ్ చేసి సరైన ఎక్విప్మెంట్ కొనిచ్చి స్టాఫ్ను పెంచి చేస్తే కార్పొరేట్ హాస్పిటల్కి ఎవడెళ్తాడు? అలాగే విద్య పేరు మీద దోపిడీ.